Pawan Kalyan కి క్లాస్ మాస్ అనే తేడా లేకుండా విపరీతమైన క్రేజ్ ఉంటుందన్న విషయం తెలిసిందే. అందుకే సినిమా రిలీజ్ టైంలో మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్లనే తేడా లేకుండా విపరీతమైన రష్ కనిపిస్తుంది. స్టార్స్ అందరికీ ఈ క్రేజ్ ఉన్న power star రేంజ్ మరో మెట్టు ఎక్కువగానే ఉంటుంది. అందుకే ఇప్పుడు పబ్లిసిటీ విషయంలో కూడా katamarayudu నిర్మాత శరత్ మరార్ మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఇప్పుడు katamarayudu కోసం ముంబై ఏజెంట్ ని విజ్జిఆర్ ను తీసుకొచ్చారు. భారీ సినిమాలకు, ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ కు డిజిటల్ క్యాంపెయిన్ సర్వీసులు చూసే సంస్థ ఇది. టాలీవుడ్ లో ఎంట్రీ కోసం ఏకంగా power star Pawan Kalyan movie చేతికందడంతో ఇప్పుడు ఫుల్ ఖుషి అయిపోయారు. అయితే వీళ్లకు పవన్ క్రేజ్ గురించి ముందే తెలిసినా కూడా ఈ కంపెనీకి katamarayudu teaser, మిరా మిరా మీసం song వచ్చిన రెస్పాన్స్ చూసి షాక్ తిన్నారట. వారి అంచనాలకు వీటికి వచ్చిన వ్యూస్, లైక్స్ కు ఎక్కడా సంబంధం లేదంటున్నారు. వారి ఎక్స్పెక్టేషన్స్ కు ఎన్నో రెట్లు రియాక్షన్ రావడం చూసి power star craze గురించి అర్థం చేసుకున్నారట. గతంలో సర్దార్ గబ్బర్ సింగ్ కు లోకల్ కంపెనీనే తీసుకున్న శరత్ మరార్ ఇప్పుడు మాత్రం నేషనల్ వైడ్ గా పెద్ద కంపెనీనే పట్టుకొచ్చాడు. ఇప్పుడు ఈ కంపెనీ జనసేనకు సంబంధించిన ఆన్లైన్ అకౌంట్ ను కూడా హ్యాండిల్ చేయనుందని టాక్. మీడియా మేనేజ్మెంట్ లో శరత్ మరార్ ఎంతో అనుభవశాలి. ప్రస్తుతం పవన్ నిర్మాతగా నార్త్ స్టార్ ఎంటర్టైన్మెంట్ ప్రారంభించిన ఈయన గతంలో మా టీవీ సీఈఓ అన్న సంగతి తెలిసిందే. అంతకుముందు అమితాబ్ కంపెనీ ఏబీసీఎల్ కు సౌత్ హెడ్ కూడా.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.